మీడియా మిత్రులకి నమస్కారం. ఈరోజు నాలుగో విడత జరుగుతున్నటువంటి ఈ ఎన్నికల్లో గుంటూరు పార్లమెంటుకి CPI అభ్యర్థిగా జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్ గారు పోటీ చేస్తున్నారు. ఈరోజు జరుగుతున్న ఎన్నికల్లో CPI గణనీయమైనటువంటి ఓట్లు తెచ్చుకొని ఎన్నికల గెలుపు ఓటముల మీద ప్రభావం చూపుతుందని చెప్పి మేము భావిస్తున్నాము. వాస్తవానికి దేశభక్తులైనటువంటి వారు, మోడీ దుర్మార్గాన్ని వ్యతిరేకించే వాళ్ళు, లౌకిక రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు, పార్లమెంటరీ ప్రజాస్వామ్యం నిలబడాలనుకునే వాళ్ళు, భిన్నత్వంలో ఏకత్వం కలిగినటువంటి భారత జాతి విశిష్టతను నిలబెట్టుకోవాలనుకునేటువంటి వారు అంబేద్కరిస్టులు అందరూ కూడా ఇవాళ ఇండియా కూటమిని బలపరుస్తున్నారు. ఇవాళ ఎన్డీఏ ఈ నాలుగో విడత కూడా వెనకబడిందనేటువంటిది జరుగుతున్న ఎనిమిది రాష్ట్రాల పోలింగ్ సరళి కూడా అర్థమవుతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. ఈరోజు జరుగుతున్న పార్లమెంటు అసెంబ్లీ ఎన్నికల్లో గుంటూరు పార్లమెంటరీ స్థానం నుండి CPI అభ్యర్థిగా జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్ గారు పోటీ చేస్తున్నారు. వారు ఈ పార్లమెంటరీ ఎన్నికల అభ్యర్థుల విజయాలపై ప్రభావం చూపేటువంటి ఓట్లని గణనీయంగా ఇవాళ పొందుతున్నాడని మేము ఆశిస్తున్నాం. నాలుగో స్టేజీలో జరిగేటువంటి ఈ ఎన్నికల్లో కూడా ఎనిమిది రాష్ట్రాలలో బీజేపీ వెనకబడిపోతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. నరేంద్ర మోడీ ఓటమి ఖాయంగా తేలిపోతుంది. రానున్నది ఇండియా కూటమి కేంద్రంలో ప్రభుత్వమని అర్థమవుతున్నటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర రాజకీయాల్లో కూడా గుణాత్మకమైనటువంటి మార్పు జరుగుతుంది. ఈ ఉన్నటువంటి పరిస్థితుల్లో మార్పు ఖచ్చితంగా అనివార్యమైనటువంటి మార్పు జరుగుతుంది. ఇండియా ఎన్డీఏ కూటమిల మధ్య కూడా తిరిగి నూతన పొందిక ఏర్పడేటువంటి అవకాశం ఉంటుందని నమ్ముతున్నాము. దేశ పార్లమెంటరీ ప్రజాస్వామ్యాన్ని, లౌకికవాదాన్ని రక్షించుకోవడం కోసం తప్పనిసరిగా ఇండియా కూటమి గెలుస్తుందని నమ్మకాన్ని వ్యక్తం చేస్తున్నాం.